వెళ్ళి గంధర్వులతో యుద్ధం ప్రారంభం చేశారు. భయంకరమైనటువంటి యుద్ధం ప్రారంభమైంది. భల్లాస్త్రం, ఆగ్నేయాస్త్రం లాంటి అస్త్రములను అర్జునుడు ప్రయోగించి కొన్ని లక్షల మంది గంధర్వుల్ని పడగొట్టాడు. ఇక ఇలా కాదు, ఈ దుర్యోధనుణ్ణి, దుశ్శాసనుణ్ణి, రాణుల్ని వీళ్ళందరినీ కూడా కట్టకట్టి మనం ఇంకో లోకానికి తీసుకెళ్ళిపోతే ఇబ్బంది ఉండదని చెప్పి ఆకాశ మార్గంలో చాలా దూరంగా తరలించేస్తున్నారు. అర్జునుడు చూశాడు, వీళ్ళు ఎక్కడ తీసుకెళ్ళిపోతారో గంధర్వలోకానికన్న ఉద్దేశ్యంతో తన బాణముల చేత ఆ గంధర్వులు దుర్యోధనాదుల్ని తీసుకెళ్లడానికి వీలు లేని బాణ పంజరాన్ని నిర్మించాడు. ఇప్పుడు ఆ బాణ పంజరాన్ని గంధర్వులు దాటలేకపోయారు. అప్పుడు ఆ చిత్రసేనుడు అన్న గంధర్వరాజు మాయాయుద్ధం మొదలుపెట్టాడు. ఆయన కనపడకుండా యుద్ధం చేస్తాడు. అర్జునుడు ఎంత మాయాయుద్ధం చిత్రసేనుడు చేస్తున్నా ఆయన ఉన్న చోటు నుంచి వస్తున్నటువంటి శబ్దములు ఆనవాలుగా బాణములు వేసి ఆయన శరీరాన్నంతటినీ డుళ్ళగొట్టాడు. అప్పుడు ఆ చిత్రసేనుడు నలుగుడు పడిపోయిన శరీరంతో అర్జునుడికి కనపడ్డాడు. కనబడి, ఓ అర్జున, మనిద్దరం బాల్యమిత్రులం, నీకు అపకారం చెయ్యడం నా ఉద్దేశ్యం కాదు. నిజానికి ఈ దుర్మార్గపు దుర్యోధనుడు, ఈ శకుని, ఈ కర్ణుడు వీళ్ళు ఎందుకు వచ్చారో తెలుసా ఘోషయాత్రకి? వీళ్ళేదో అరణ్యానికి వచ్చి సంతోషంగా కాలక్షేపం చేయడానికో ఆవుల్ని కాపాడడానికో వచ్చిన వాళ్ళు కారు, మిమ్మల్ని అవమానించడానికి వచ్చారు. వీళ్ళు మిమ్మల్ని అవమానించడానికి వస్తున్నారన్న విషయాన్ని తెలుసుకున్న దేవేంద్రుడు వీళ్ల పన్నాగం జరగకూడదని నన్ను పంపించాడు, వీళ్ళని బంధించి తీసుకురమ్మని. దైవము ఫలితమునిచ్చిన తరువాత కదు తెలిసింది, ముందు తెలిసిందా? తెలుస్తుందా? తెలీదు. అందుకని వీళ్ళని బంధీకృతుల్ని చేశాం, నువ్వు అనుమతించు, అడ్డుపడకు, వీళ్ళని గంధ వీళ్ళని తీసుకెళ్లి దేవేంద్రుడి దగ్గర ప్రవేశపెడతా అన్నారు. అంటే అర్జునుడు అన్నాడు, మా అన్నగారి మాట ఉల్లంఘించడానికి వీల్లేదు, ఆయన ఆజ్ఞ శిరోధార్యం, మహానుభావుడు ధర్మరాజు. ఒరే వెళ్ళి దుర్యోధనాదుల్ని విడిపించి తీసుకురండి అన్నాడు. నువ్వు దుర్యోధనాదుల్ని తీసుకుని మా అన్నయ్య దగ్గరికి రా, మా అన్నగారు ఏం చెప్తే చేద్దాం. సరే, వెంటనే తీసుకుని ధర్మరాజు గారి దగ్గరికి వచ్చారు. ధర్మరాజు గారు చిత్రసేనుడికి నచ్చ చెప్పి పంపించేశాడు. దుర్యోధనుడికి కట్లు విప్పేయమని భీమసేనుడితో చెప్పి కట్లు విప్పించి, మెత్తటి పులి చాలా గొప్పగా మాట్లాడతాడు, నాయన ఇటువంటి సాహస కార్యక్రమాలు ఎప్పుడూ చెయ్యకు సుమా. ఇటువంటి సాహస కార్యక్రమాలంటే ఎటువంటి సాహస కార్యక్రమాలు అర్థం కాదేమిటి దుర్యోధనుడికి. ఎలాగో అలా బ్రతికి ప్రాణా ప్రాణాలతో బయటపడ్డాడు. ఏ ద్రౌపదీదేవి తన రాణుల్ని చూసి మనసులో కుందాలనుకున్నాడో ఆ రాణులందరి వంక ద్రౌపదీదేవి మా ఆయన పెట్టిన భిక్ష మీ ప్రాణాలు, మీ ఐదోతనం అని చూస్తుండగా వాళ్ళు సిగ్గుపడ్డారు.
తాను ఏవేవి అనుకున్నాడో అవన్నీ ఎదురొచ్చాయి. వాళ్ళందరూ బాధపడతారనుకున్నాడు, తను బాధపడ్డాడు. జీవితంలో పొందని అవమానం, అంత భయంకరమైన అవమానం పొందాడు. తిరుగులేదు అర్జునుణ్ణి చంపేస్తాడనుకున్న కర్ణుడు ఏమయ్యాడు? యుద్ధభూమిని విడిచిపెట్టి వికర్ణుడి రథం ఎక్కి పారిపోయాడు. నిజానికి విజయమో వీరస్వర్గమో వదిలిపెట్టి వెళ్ళిపోవడం సమర్థనీయం కాదు. ఏ కారణం చేత కూడా ప్రాణమే పోయినా యుద్ధం చేయవలసింది యథార్థానికి. కానీ మరి విడిచిపెట్టి వెళ్ళిపోయాడా లేదా? అయినప్పుడు ఇంత జరిగిపోయిన తర్వాత ఏడుస్తూ దిగులు పెట్టుకున్నటువంటి మనస్సుతో శిబిరానికి తిరిగి వచ్చాడు. ఏమీ చెయ్యలేక, ఎవరితో మాట్లాడకుండా, ఎంత పటాటోపంతో ఎంత అల్లరి చేద్దామని వచ్చాడు, ఎంత పెద్దగా అక్కడ తన యొక్క వైభవాన్ని ప్రకటించాలని వచ్చాడు. అలాంటి వాడు రేపు శిబిరం ఎత్తి హస్తినాపురానికి వెళ్ళిపోవాలి. ఇంకా వెళ్ళిన తర్వాత ధృతరాష్ట్రుడంటే ఊరుకుంటాడేమో, ఊళ్ళో వాళ్ళు వీళ్ళని చూస్తూనే అవు పాపం ఒంటి నిండా దెబ్బలు, బాగా వాచాయి కూడా, వాచింది కూడాను, ఆ రాణుల ముఖాలు చూడండి ఎలా అయిపోయాయో, జుట్టు పట్టి ఇచ్చి చేరతారా రాజుగారిని అని కథలు కథలుగా చెప్పుకుంటారా చెప్పుకోరా? ఒకడా ఇద్దరా ఎంతమందిని తీసుకొచ్చాడు? పైగా ఒక్కడే వస్తే ఇంకోలా ఉండరు. ఇది బాగా ప్రచారం చేయడానికి ఎంతమంది అవసరమో అంతమందిని తెచ్చుకున్నాడు. వీళ్ళందరూ వెళ్ళి చెప్పరు, మిగిలిన వాళ్ళు లేరని అడిగితే వాళ్ళందరూ చచ్చిపోయారంటారు. ఎందుకు చచ్చిపోయారంటే చెప్పరు ఇవన్నీ. మరి కర్ణుడు ఉన్నాడు కదరా మీ దగ్గరంటే, ఇంకెక్కడ కర్ణుడు ఎప్పుడో పారిపోయాడని చెప్పరు. దుర్యోధనుడు ఏం చేశాడంటే ఏం చేయడం, అడు జుత్తటు ఈడ్చుకుపోయారని చెప్పరు. మరి వీళ్ళు ఎలా బతికి వచ్చారంటే ధర్మరాజు గారు కాపాడాడు, అర్జునుడు రక్షించాడని చెప్పరు. ఎవరి ప్రతాపాలు, ఎవరి పౌరుషాలు, ఎవరి గౌరవాలు ప్రచారంలోకి వస్తాయి, ఎవడు అవమానపడుతున్నాడు. ఇవన్నీ ఇంటికెళ్ళాలనేటప్పటికీ తలుచుకు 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 ఎంత బాధ. అటు ఇంటికెళ్ళలేడు. అలాగనే అరణ్యంలోనే ఉండిపోతే ధర్మరాజుకి తనకి ఏమిటి తేడా? ఇది తను వేసుకున్నది, అది ఆయనకి తాను వేసింది. ఇద్దరు అక్కడే కూర్చోవాలంతే. ఇంకా ఆయనకే హాయిగా యజ్ఞం చేస్తాడు, యాగం చేస్తాడు, తపస్సు చేస్తాడు, మంచి మాటలు వింటాడు. ఆయన ధర్మరాజు గారు. అడవిలో ఉన్నా ఎవరైనా వస్తారు, ఈయన అడవిలో ఉన్నా ఎవరు వస్తారు ఆయన దగ్గరికి? కాబట్టి మనసు ఎంత వ్యాకులత పొందుతుంది. శిబిరంలో లోపలికి పోయి ఒక్కడు మంచం మీద పడుకుని ఆలోచిస్తున్నాడు. ఈలోగా ఎక్కడి నుంచి వచ్చాడో కర్ణుడు వచ్చాడు. వచ్చి ఆ ధర్మరాజు ఆ పడుకున్నటువంటి దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆ దుర్యోధనుడిని ఉద్దేశించి పరమ సంతోషంతో మాట్లాడాడు. మనుజవరేణ్య చూడ అతిమానుషమమ్మెయి కయ్యమెందు కల్గునే పటు విక్రమాన్వితుల క్రోధనిబద్ధుల కామరూపులం చెనయగవచ్చునే ఖచర సింహుల నీరికి అట్టి వారి నేపున దునుమాడి గెల్చితివి విభూతిలర్పగా నీవు తమ్ములు.